నమస్తే, నేను సిరి. సో ఇక బిగ్ బాస్ అయితే నడుస్తుంది. బిగ్ బాస్ షోలో ఎంతవరకు అంటే వాళ్ళు తిట్టుకునే పద్ధతి చూస్తుంటే చాలా వరకు ఒక రకంగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మరి ఈ రోజు అంటే రేపు మనకి ఏంటంటే Nagarjuna గారు వస్తారు. Nagarjuna గారు వచ్చిన తర్వాత ఆయన ఎవరెవరిని అంటే ఎంతవరకు ఆయన అబ్జర్వ్ చేస్తారు, ఎవరెవరు ఎట్లా బిహేవ్ చేస్తారు అని కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నామినేషన్లో ఇంతమంది ఉన్నారు కాబట్టి మరి ఎవరు ఎలిమినేట్ అయిపోయి బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళిపోతారు, ఇలా చాలా విషయాలు మనం మాట్లాడుకోవాల్సింది ఉంది. సో దీని గురించి మళ్ళీ ఇంకా అంటే చాలా వరకు సమాచారం అందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసినట్టయితే బిగ్ బాస్ మన ఈ టాస్క్లు ఇవన్నీ చూస్తుంటే కొంతమంది అయితే నోరు జారి కూడా కొన్ని కొన్ని పదాలు అయితే మాట్లాడుతున్నారు. And at the same time ఇవాళ మనం ఫ్రైడే సాటర్డే రోజు Nagarjuna గారు వస్తారు, మరి వీటన్నిటి గురించి మాట్లాడతారా లేదా, అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారు, సో చాలా విషయాలు ఉన్నాయి. సో మరి మీ స్పందన ఏంటి, మీరు బిగ్ బాస్ మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
సో ఈ ఫ్రైడే వరకు ఇక ఓటింగ్ లైన్స్ ఈరోజు రాత్రి 12 గంటలకు క్లోజ్ చేస్తారు. ఇప్పుడు సాటర్డే రోజు Nagarjuna గారు రాగానే ఈ వారం అంతా మనం చూసాం, ఫ్రైడే ఏమైందో చూపిస్తారు. ఆ తర్వాత వీళ్ళందరికీ మెయిన్ మెయిన్ మనం అనుకున్న వాటిని జస్టిఫై చేశాడా లేదా అనేది మనం కూడా చూస్తాం ఆతృతగా. ఓవరాల్గా ఇప్పుడు ఈ వారం అంతా జరిగిన విషయాలన్నీ పద్ధతిగా మాట్లాడుకుంటూ పోతే ఫస్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే దానికి మనం నామినేషన్ నుంచి మాట్లాడుకుందాం. నామినేషన్స్ అనేవి ఎవరన్నా నిన్ను నామినేట్ చేస్తే నువ్వెందుకు నో నేను అంగీకరించునని ఎందుకు అంటావు అంటే, నామినేషన్లో ఉంటేనే కదా ఎలిమినేషన్కి వెళ్తావు. నాకు నేను ఇక్కడ ఉండడానికి వచ్చా, ఇంటికి పోవడానికి రాలా. నువ్వు వాళ్ళని నామినేట్ చేసావు, వాళ్ళు నిన్ను నామినేట్ చేశారు, ఏదో రకంగా నామినేషన్ సాగింది. నువ్వు వచ్చి నాకు నేనే నామినేట్ అవుతున్నా అంటే నీకు మేమెందుకు ఓట్లేయడం? ఆడెవడో ఇంకొకటికి వేస్తే వాడు ఉంటాడు కదా, పాపం ఉండాలనుకున్నాడు ఉంటాడు కదా. ఆ ఓటు వేస్ట్ చేయకుండా ఇప్పుడు నీకు 40,000 ఓట్లు పడ్డాయి అనుకో, ఆ 40,000 ఇంకొకటికి వేస్తే వాడికి పడ్డా 30,000 ప్లస్ ఈ 40 కలిపి వాడు కొంచెం టాప్కి వెళ్తాడుగా, అంతే కదా.
టాప్కి వెళ్తాడు.
సో అందుకని చెప్పేసి అబ్బాయికి ఈసారి ఓట్లు అనేవి పడలా మోస్ట్లీ, ఎందుకంటే అతనే సెల్ఫ్ నామినేషన్ వేసుకున్నాడు కాబట్టి.
అంటే నిఖిలా లేకపోతే నువ్వా అన్న టైంలో నిఖిల్ ఆల్రెడీ 2 సార్లు అంటే ఉన్నాడు కాబట్టి ఈసారి నేను ఉంటాను అని చెప్పేసి
అక్కడ నిఖిల్ని ఇతనే కన్విన్స్ చేస్తున్నాడు.
నేను ఉంటా నేను ఉంటా నేను ఉంటా అని.
అసలు నేను ఉండరా నువ్వేమన్నా చేసుకో అని చెప్తే ఏమైనా బాగుంటుంది, వీళ్ళిద్దరికి ఏమైనా టాస్క్ ఇచ్చో లేకపోతే వేరే అభిప్రాయమో ఏదో. అలా కాకుండా ఇతనందరూ నువ్వు ఆల్రెడీ 2 వారాలు ఉన్నావు కదరా, ఈసారి నేను అయిపోతా, అబ్బాయి నేను ఎలాగో సేవ్ అయిపోతా, టైటిల్ నాదే, ఊరికే సరదాగా అలా నామినేట్ చేస్తారంతే, సరదాగా అలా ఎలిమినేట్ చేస్తారంతే అన్నట్టు చెప్పుకున్నాడు. విషయం అది కాదు, నిన్ను నువ్వు నామినేట్ చేసుకున్నావు అంటే నీకు ఓట్లు పడవు.
ముందొకటి ఏంటంటే నిన్ను నువ్వు నామినేట్ చేసుకున్నావు అంటే నీ మీద నీకు నమ్మకం లేదు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా ఉండాలి, లేకపోతే నమ్మకం లేకపోయి ఉండైనా ఉండాలి.
ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది, లేదా నమ్మకం అంతే. కానీ ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండడానికే కొట్లాడాలి, అందుకే నువ్వు ఇక్కడికి వచ్చావు.
అవును.
సో ఓవరాల్గా అబ్బాయి ఇది ఒక మెయిన్ రీజన్. సరే, ఈ రీజన్ తెలిసో తెలియకో చేసినా కూడా క్షమించవచ్చు సమ్ టైమ్స్, ఇలా చెయ్యకు. లాస్ట్ టైం మన ప్రిన్స్ యావర్ని కూడా క్షమించినట్టుగా ఇలా సెల్ఫ్ నామినేషన్ చేసుకోవద్దు, పద్ధతి కాదు, మీరు ఇక్కడ ఉండడానికి వచ్చారు అన్నట్లుగా తీసుకున్నా కూడా ఇంకొకటి ఉంది, బిగ్ బాస్ దూషణ. బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఆ హౌస్కి ఆ టెరిటరీకి ఆయనే కింగ్.
కింగ్. అవును.
అదొక మెకానికల్ వాయిస్ మనకు తెలుసు, అయినప్పటికీ కూడా ఆ టెరిటరీకి అతనే హెడ్. Nagarjuna గారు లోపలికి వచ్చిన, కమల్ హాసన్ గారు లోపలికి వచ్చిన, జూనియర్ ఎన్టీఆర్ లోపలికి వచ్చిన, నాని గారు లోపలికి వచ్చిన, ఎవరు లోపలికి వచ్చినా మీకు స్వాగతం అంటాడు, ఇక మీరు వెళ్ళొచ్చు అని చాలా గట్టిగా గంభీరంగా అంటాడు. ఓకే బిగ్ బాస్ సారీ, ఇంకేదో చెప్పాలి, నో నో మీరు ఇక వెళ్ళొచ్చు, వెళ్ళిపోతాడు.
అంతే.
ఆ ఏరియా అయింది ఈ సీజన్ 100 డేస్కి, అది ఆయనకి ఇంకా డెడికేటెడ్. ఎవరు వచ్చినా, కమల్ హాసన్ గారు వచ్చినా అంతే కదా, బిగ్ బాస్ ఇది బిగ్ బాస్ ఏం చెప్తున్నాడు, కమల్ హాసన్ గారు మీరు ఇక వెళ్ళొచ్చు, ఆయన వెళ్ళిపోతాడు, అదంతే.
ఇంకో అంటే తనకి ఇంకొక ఎదురు సమాధానం చెప్పడానికి ఉండదు.
బయట లోకనాయకుడు, బయట Nagarjuna గారు, అది ఎవరైనా సరే కమల్ హాసన్ గారు మీరు వెళ్ళొచ్చు అంటే వెళ్ళిపోతాడు. బయట అమితాబ్ బచ్చన్, బయట సల్మాన్ ఖాన్, నో, ఇక్కడ ఇది నా ఏరియా అంతే. అలాంటిది కంటెస్టెంట్లు వచ్చిన తర్వాత సరే ఫస్ట్ సీజన్లో శివబాలాజీకి అక్కడ వాటర్ ప్రాబ్లం ఏదో అయితే తను what is this Bigg Boss అని సీరియస్ అయ్యాడు, అది యాక్సెప్టబుల్. అంటే
మురికి నీళ్ళు వచ్చాయి కాబట్టి స్నానం చేయడానికి
ఇబ్బంది, పైగా వాళ్ళ ఆర్టిస్టులు ఏదన్నా ర్యాషెస్ వస్తే హౌ, అది ఇప్పుడు ఈ 100 రోజుల్లో పోద్దా వెంటనే?
పోదు కదా.
మరి
దానికి అసలు స్కిన్ మీద ఏమన్నా అయితేనే అది మరకపోవడానికి ఇయర్స్ టైం పడుతుంది.
ఎస్, అలాంటిది పైగా వాళ్ళ ఆర్టిస్ట్, వాళ్ళకి స్కిన్నే ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అవును.
సో ఆయన అలా అన్నాడు, దాన్ని ఈయన మైండ్లో పెట్టుకొని ఒక బిగ్ బాస్ని తిడితే విన్నర్ అయిపోతామేమో అనుకొని ఆ హౌలాగాడు సైకోగాడు, what is this language, ఏంటది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నిన్న ఈరోజు గేట్లు తీసేసి మీకు ఎవరికైనా అభ్యంతరం ఉంటే బయటికి పోవచ్చు. మరి ఇంకేమంటాడు ఆయన, పోండ్రా బయటికి, మీరు ఇక్కడ ఎందుకున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు ఇలా. సరే అభయ్ బేతికంటి out and out eliminate. Next Prithvi, ఆయన అగ్రెసివ్నెస్ గురించి మాట్లాడుకుంటే ఓకే, దాన్ని కూడా నేను చెప్తా విను, నేను పాజిటివ్గానే చెప్పాలనుకుంటున్నా.
మామూలు అగ్రెసివ్నెస్ కాదు అది.
The only reason అవ్వకూడదు, తప్పే, తప్పు తప్పే, 100% తప్పే. వాడు బయట ఎలా ఉన్నాడు లోపల అలాగే ఉన్నాడు, ఓకేనా. గొడవ వస్తేనే, గొడవ ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయితేనే అది ఇంకా బూతుల వరకు వెళ్తున్నాడు. ఊరికే పొద్దున్నే లేసి అందరూ ఏయ్ హౌలాగాలే ఒరే డాంకీ తిట్టట్లా కదా, అవునా కాదా? అతనితో ఎవరన్నా గొడవ అంటే ఊరికి అదే పని ఏమన్నా తిట్టట్లేదుగా, ఊరికి అదే పనిగా కూడా గొడవలు పడట్లేదు కదా. ఒక ఎక్స్టెంట్లో ఏదైనా టాస్క్లో ఏదైనా చిన్న గొడవ అయితే ఆ గొడవ రేజ్ అయ్యి రేజ్ అయ్యి రేజ్ అయితే అప్పుడు తను తగ్గక ఒక మాట డొల్లుతున్నాడు. It happens to everyone, అది కామనే. దానికి నువ్వు అలా అనకుండా మార్చుకో అని Nagarjuna గారు చెప్తే లాస్ట్ టైం చెప్పాడు, బట్ కొంచెం మారలా. ఇంకోసారి గట్టి వార్నింగ్ ఇచ్చే ఏదైనా పనిష్మెంట్ ఇస్తే తను మెల్లి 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 మారే అవకాశం ఉంది. అలాగే మన సావిత్రి తమ్ముడు అని చెప్పుకున్నాడు, అయితే పేరేంటి,
సావిత్రి తమ్ముడా?
సావిత్రికి తమ్ముడిలాగా రాఖీ కట్టాడు ఒక సీజన్లో,
అలీరెజా.
అలీ రెజా.
రైట్.
తను కూడా అలాగే కాన్కే నీచే ఈ కొడతా అంటే ఏం కొడతావు, పనిష్మెంట్ తీసుకుంటే పనిష్మెంట్ యాక్సెప్ట్ చేశాడు, ఇంకెప్పుడు రిపీట్ చేయనన్నాడు, లాస్ట్ వరకు నీట్గా కంట్రోల్ చేసుకున్నాడు.
అవును.
బోల్డంత మంది ఉన్నారు అలాగా. He can also change, పెద్ద విషయం కాదు అది. సో చెప్పొచ్చు. నెక్స్ట్ ముగ్గురు అమ్మలక్కల గొడవ గురించి మాట్లాడుకుందాం. ఒకరి జుట్టు ఒకరు పీక్కొని గీక్కొని కొట్టుకుంది.
రైట్.
ఇక దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నెక్స్ట్ దోశల గురించి మాట్లాడుకుందాం. దోశల దగ్గర నీకు నేను మొదటి నుంచి చెప్తున్నా, విష్ణుప్రియ పోక్ చేసేది ఎవరికి తెలియదు, అవతలోళ్ళు చేసేది అందరికీ కనబడుతుంది. సేమ్ సోనియాని కూడా లాస్ట్ టైం విష్ణుప్రియ అనింది ఎవరికి తెలియలా, సోనియా అరిచింది అందరికి కనబడింది. ఇప్పుడు కూడా దోశల దగ్గర అక్కడ విష్ణుప్రియ రావడమే, అమ్మ లాస్ట్ టైం గుడ్ల విషయంలో నేను నామినేట్ చేసావు అనుకుంటూ వచ్చావు. తర్వాత నీకు ఆమె కదా దోశలు వేసేది, తన్ను అడగొచ్చు వెటకారంగా మణికంఠతో, నేను అందరికంటే ముందు వచ్చాను చెప్పు మణికంఠ అనింది. ఆమెకు మండింది, ఏమి నా దగ్గర చా అన్నట్టు వేసింది.
అవును.
నువ్వు అంటేనే ఆవిడ అలా రియాక్ట్ అయింది. నువ్వు దాన్ని తీసుకొని మళ్ళీ ఆమె ఏదో నా మొహానికి వేసి వేడి నీళ్ళు కొట్టినట్టు వేడి కాఫీ కొట్టినట్టు అక్కడ కూర్చొని ఏడ్చావు. ఒకరు ఏడ్చుకుంటూ వెళ్ళారు అంటే అప్పటి వరకు ఫుటేజ్ కోసం తనలాడే వాళ్ళు కొంత ఉంటారు కదా, అమ్మయ్య టైంకి ఏదో అయింది ఇన్సిడెంట్, మనందరం వెళ్ళి అక్కడ ప్రదర్శన ఇస్తే మనం కూడా కవర్ అవుతామని చెప్పి వీళ్ళందరూ వస్తారు. ఏమైంది తల్లి అని అడిగితే నేను చెప్తాను నువ్వు ఆగు నేను చెప్తాను అని చెప్పి ఈయన వచ్చాడు.
అని మణికంఠ
నీకు అక్కడ సిచ్యువేషన్ ఏమీ తెలియలా, ఏమీ అర్థం కాల. ఆమె పోక్ చేసింది కరెక్టే, ఈమె రియాక్ట్ అయింది కరెక్టే, మధ్యలో నువ్వు ఆటలో అరటి పండువే, కానీ నువ్వు చేసిన రచ్చ మామూలు రచ్చ కాదు. ఆ తర్వాత ఆ పిల్ల మళ్ళీ ప్రేరణ వచ్చి చెప్పింది, ఒరేయ్ ఆ గొడవ దానికి నాకు ఏముందో మాకే తెలుసు, నువ్వు దాన్ని ఇంకా పైకి లేపి పెంట పెంట చేసావు, నాకు నువ్వు ఇష్టం లేదని చెప్పింది.
పైకి తీసుకెళ్ళి.
No, I don't accept this, నేనేం చేశాను అదేం చేశాను, సరే పోరా బాబు నీతో ఎవరికి కావాలని వదిలేశాను. ఇప్పుడు మళ్ళీ మణికంఠ టాపిక్ వచ్చినట్టు మళ్ళీ ఆయన గురించే. గుడ్ల విషయంలో ఆయన నిఖిల్ ఇసిరేస్తే నిఖిల్ నేను ఇసిరేయాలని ఇసిరేయాలి ఇట్లా లేపి ఏ మణికంఠ పో అని, it happened accidentally.
రైట్.
దానికి నువ్వు కింద పడుకొని ఒక యాక్షన్ చేసి ఏదో బిగ్ బాస్ నేను కోమాలోకి వెళ్ళిపోతున్నాను, ఈ సీజన్ 8లో నేను కోమాలోకి వెళ్ళి సీజన్ 12లోనో 13లోనో మళ్ళీ బయటకు వస్తాను, అప్పటిదాకా మీరు అలాగే ఉండండి అన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేసావు. ఆయన ఏంట్రా బాబు నీ కోమా డ్రామా, ఇట్రా హాస్పిటల్కి రా ఒకసారి అని చెప్పాడు. He he అనుకుంటే వెళ్ళావు. అలాగే ఎగిలిగా నవ్వచ్చు బైక్ వచ్చావు. మరి అక్కడ ఏమైందో మనకి తెలియదు, Nagarjuna గారు చెప్పాలి.
ఫుటేజ్ రాలేదు మనకి, చూపెట్టలేదు.
ఆహా ఏం అవ్వలా పెద్దగా ఓ డ్రామా. మళ్ళీ ఓ మూలకి వెళ్ళేసి ఏడ్చావు, నేను ఈ షో గెలిస్తేనే కప్పు ఇలా తీసుకొని ఇలా Nagarjuna గారు మణికంఠ విన్నర్ అనగానే హే మణికంఠ అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ మా ఆవిడ వచ్చేస్తుంది, నాన్న అని చెప్పేసి నా కూతురు వచ్చేస్తుంది, లేకపోతే రారు వాళ్ళు అసలు అనుకున్న గేట్ దగ్గర కూడా రారు అని చెప్పాడు. విన్ అయితే వాళ్ళు వస్తారంట, నాకు వాళ్ళు కావాలి, నేను ఈ షో విన్ అవ్వాలి. ఇదేం ఎమోషన్?
అంటే బతుకు జట్కా బండికి వెళ్ళాల్సింది ఇక్కడికి వచ్చారు అనిపిస్తుంది.
చిల్లర ఎమోషన్ కదా.
అంటే ఆయన కోరికకి ఆయన ఏదైతే అనుకుంటున్నాడో అది ఇది కరెక్ట్ కాదేమో ఈ ప్లాట్ఫామ్ అనిపిస్తుంది.
సరే 100% కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇదే మణికంఠ గురించి మళ్ళీ నామినేషన్ గురించి మాట్లాడాలి. నామినేషన్ అంటే నువ్వు వేసిన నామినేషన్లో ఆ పిల్లని హగ్ ఒకటి అండ్ ఆదిత్యం ఒకటి. ఆ పిల్ల హగ్ నువ్వు నామినేట్ చేసావు, ఆమె అరిచింది ఏడ్చింది. సోనియా నామినేట్ చేసింది, ఆమె అరిచింది ఏడ్చింది. సోనియా వెళ్ళి వాటేసుకుంది, ఒరే వద్దురా నామినేషనే మనమే, ప్లీజ్ అవే మనసులో పెట్టుకోకు, కూల్ అని చెప్పి. లేదురా నేను నిన్ను I hate you I hate you అన్నా కూడా వాటేసుకుంది, కూల్ డౌన్ అవ్వని. వీడు చూసాడు ఇలా ఇదేదో భలే ఉంది అని చెప్పి. ఆమె కిచెన్ ఉంటే కిచెన్లో వాటేసుకోవడం, బెడ్ మీద ఉంటే బెడ్ మీద వాటేసుకోవడం, బాత్రూంలో ఉంటే బాత్రూంలో వాటేసుకోవడం, ఎక్కడుంటే నేను నిన్ను వాటేసుకోవడానికే వస్తున్నాను. ఇరిటేషన్ వస్తుంది ఎవరికైనా, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని ముడితే చిరాకే వస్తుంది ఎవరికైనా అంతే. నువ్వు ఎందుకు ముడుతున్నావు? సరే ఆ పిల్ల అంటే జెండర్ ఓకే కాబట్టి తను ఓకే అనుకుంది, నువ్వు ముడితే తనకు చిరాకేదు అంతే కదా. అదా
అది చూసే వాళ్ళకి కూడా ఆడియన్స్ కూడా కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది.
ఎబ్బెట్టుగా ఉంది, నువ్వెందుకు వాటేసుకుంటావు ఆ పిల్లని, నీకేంటి అవసరం? అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడైతే నాకు ఈయన మీద ఉన్న ఇది మనిషి అన్న గౌరవం కూడా పోయింది కనీసం. ఆదిత్య ఓము నీకు లాలీపాప్ టాస్క్లో అతనికి ఇవ్వము మీకే ఇస్తాం లాలీపాప్లు అని అందరు ఎందుకు అన్నారు అంటే, వాడికి ఆల్రెడీ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మ తాలూకు స్వెటర్ వచ్చింది, ఇప్పుడు అదేదో ఆ మెత్తటి వెచ్చటి పింక్ టర్కీ టవల్ లాంటి ఒక శాలువా వచ్చింది, అది కూడా వాళ్ళ తాత ఇలా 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 ఇచ్చాడు, దాన్ని ప్రదర్శించాడు.
అవును.
సో వీళ్ళేమో నీకు ఆల్రెడీ అది వచ్చింది కాబట్టి ఇది ఎందుకురా బాబు ఆయనకి ఇచ్చేద్దామని అందరూ ఆయనకి ఇచ్చారు. ఈయన ఎక్కడ ఫీల్ అవుతాడో అని మీ అందరికీ నా మణికంఠ అంటే నాకు ఎందుకంత ఎమోషనో మీకు తెలియదు, మీకు నా పెద్ద కొడుకు ఫోటో చూపిస్తే మీరు ఏమంటారో చూడండి అని అంటే దాని అర్థం ఆయన ఏం చెప్పలేకపోయాడు, అది కూడా చెప్పలేకపోయాడు ఆదిత్యం ఏంటో మరి ఆయన ఎమోషన్ తగలయ్యా.
అంటే తర్వాత చెప్తా అన్నాడు, తర్వాత ఏదైతే ఉందో అది నేను చెప్పేసాను
సేమ్ వాళ్ళ పెద్ద కొడుకు మణికంఠలాగా ఉంటాడేమో,
అనుకుంటున్నారు అందరు, అదే అనుకుంటున్నారు.
కొడుకుని చూసుకుంటున్నాడు వచ్చినప్పటి నుంచి.
కానీ ఈయన ఆదిత్య ఓంని కూడా ఒక రకంగా మాట్లాడేసారు.
అదే కొడుకుని చూసుకుంటా అతడు ఏడిస్తే ఓదారుస్తున్నాడు, అతడు ఎవరితోనన్నా గొడవ పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాపం వాడు మంచోడే ఏదో తూలు ఉంటాడు మాట క్షమించు అంటున్నాడు. అందరి చేత వీడిని అసహించుకున్న అందరి చేత మాట్లాడించాడు.
అవును,
అండ్ ఈయనకు కూడా ఏదో ఎలిమెంట్ నచ్చక అవన్నీ చెప్పి మనకంట నేను నిన్ను ఒక ఫాదర్లా ఇన్ని రకాలుగా నిన్ను నేను వచ్చిన రోజు నుంచి నేను నీ చుట్టూ తిరిగి నిన్ను ఇలా చేశాను రా, నేను నీ విషయంలో అదొక్కటి నచ్చలేదు, అదొక్కటి మార్చుకో నాకు బాగుంటుందని నామినేట్ చేస్తున్నా అన్నాడు. నా చుట్టూ తిరగమని నిన్ను అడిగానా?
అడిగానా నేను చేయమని అడిగానా? అవును
నేను లోలో ఉంటే నన్ను లేపమని నిన్ను అడిగానా? నన్ను పొగడమని నిన్ను అడిగానా? ఓ my God. ఇప్పుడు ఒక తల్లొచ్చి ఏరా నిన్ను గన్న పాపానికి మాకు చెడ్డ పేరు తెస్తున్నావురా అంటే నన్ను గన్నమని నేను నిన్ను అడిగానా అంటే ఏం చెప్తావు సమాధానం నువ్వు?
అడిగానా?
అంత నీచంగా అడిగాడు. అందుకే ఫ్యామిలీతో దూరంగా ఉన్నాడు అబ్బాయి. సో అది తన తంతు. ఇకపోతే వీళ్ళ గొడవ మాట్లాడడం, విష్ణు గొడవ మాట్లాడడం, అందరూ సెట్ అయిపోయారు. ఎగ్స్ విషయంలో ఒక రెడ్ ఎగ్ వచ్చింది ఒకటి.
అవును.
అంటే నేను అనుకుంటున్నా, మరి అదేంటో నాకు ఇప్పటికీ తెలియలే. ఈరోజు ఎపిసోడ్ అయిపోతే కానీ నాకు క్లారిటీ వస్తుంది. బిగ్ బాస్ కంప్లీట్ అన్ని సీజన్స్లో కూడా, అన్ని లాంగ్వేజ్లో కూడా red is danger, green is safe కదా.
ఎల్లో కూడా వస్తారు.
నామినేషన్ కూడా రెడ్ డేంజర్, గ్రీన్ ఇది ఇలా ఎప్పుడెప్పుడో వస్తుంది. రెడ్ బాల్ వచ్చింది, పొరపాటున రెడ్ డేంజర్ అయితే నువ్వు మంచిగా తీసి జేబులో పెట్టుకున్నావు.
ఏవో నిఖిల్ పెట్టుకున్నాడు.
అసలు పాప నిఖిల్ పెట్టుకోవాలని పెట్టుకోవాలి, ఆయనకు ఒక సెన్స్ వచ్చింది, పడింది, చూసింది.
సీత చెప్పింది.
చూసిన తర్వాత ఇది ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం మనోళ్ళతో, ఇంకెవడన్నా సలహాలు ఇవ్వచ్చు కదా, మనోళ్ళు అందరు అటెండెన్స్ ఇవ్వండి, ఇలా ఒక రెడ్ కలర్ ఎగ్ చూశాను అలా పడిపోయింది, మన ప్రభావతి వేసింది, దాన్ని ఏం చేస్తే బాగుంటుంది అని అడగగానే తీసుకో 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 అన్నారు అందరూ. వెళ్ళి వెంటనే ఆయన కూడా తీసుకొని జేబులు వేసుకున్నారు.
జేబులో వేసేసుకున్నాడు.
ఇప్పుడు Nagarjuna గారు వచ్చి రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంది, లేదా బిగ్ బాస్ రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంది, ఇది డేంజర్ ఎగ్, మీ దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ అవతల టీంకి ఇచ్చేయండి అంటే ఏం చేస్తావు?
ఇంకంతేగా.
అదప్పుడు ప్లస్ మళ్ళీ లాస్ట్ టైం ఫ్లవర్ టాస్క్లు కూడా ప్రియాంక జైన్ టైంలో ఎన్ని ఫ్లవర్స్ తీసుకున్నా మొత్తం అవతలకి ఇచ్చేయండి అనే ఒక టాస్క్ రాలా.
మొత్తం.
అంటే నీకు ఏదో ఉండేసరికి ఏదో ఫ్లవర్ రెడ్డో గ్రీనో వస్తే, గ్రీన్ బాల్ వస్తే నువ్వు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. బిగ్ బాస్ హిస్టరీలోనే ఎప్పుడైనా సరే రెడ్ డేంజర్ గ్రీన్ సేఫ్ కదా మనకి, ప్రతి వీకెండ్ చూస్తూనే ఉంటాం, ఇన్ని టాస్క్లు వస్తాయి. అంత ఈజీగా రెడ్ బాల్ తీసుకున్నాడు. మరి ఆ టాస్క్ ప్రభావతి టాస్క్లో రెడ్ బాల్కి ఏమైనా పవర్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ, బట్ బయట నుంచి చూస్తే మాత్రం నాకు అది అలాగే అనిపించింది.
అవును.
అండ్ ఈ వీక్ ఎలిమినేషన్ అభయ్ బేతికి అంటే లీస్ట్లో అతనే ఉన్నాడు. అండ్ మిగతా వాళ్ళందరూ కూడా పర్లేదు ఆడాలనే చూశారు. వీళ్ళేమో ఆ పిల్ల ఎక్కువ ఆడుతుంది అని చెప్పేసి ప్రేరణని గేమ్లోంచి తీసేయండి అని ఆ కోరిక మేరకు రిక్వెస్ట్ పంపారు. ప్రేరణ గేమ్లోంచి అవుట్ అవుతుంది. అది నిన్నటికి ఎండ్ అయిన ఎపిసోడ్. సో ఈరోజు ఏమవుద్దో వేచి చూడాలి. నేను రేపు Nagarjuna గారు
అండ్ ఇంకో విషయం మీరు చెప్పాల్సింది, మీరు ఇక్కడ ఏంటంటే ఈ వాళ్ళు ముగ్గురు ఏదైతే గొడవ పడ్డారో దాని గురించి అసలు ఏమనుకుంటున్నారు?
అదే దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఏదో కుళాయిల దగ్గర బిందెలాటలాగా అయిపోయింది.
అంటే అక్కడ గొడవ
అందులో ఒకటి చెప్పనా, ఆ పిల్ల పాపం యష్మి గౌడ లేక లేక గంప అప్పుడే ఎత్తుతూ ఉంటే విష్ణుప్రియ వచ్చి తన్నింది చూసావా, అన్ని కింద పడిపోతే అప్పటి నుంచి అందుకే కింద పడి ఏడ్చింది పాపం. అదొకటి అయింది. తర్వాత వీళ్ళు బాగానే యా పోవే ఏయ్ పోవే నువ్వు నగర్ నాకు పోవే అంటే it happens.
పోరా పోవే అని అనుకుంటున్నారు. అండ్ ఇంకొక వర్డ్, అది నేను మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు కానీ క్యారెక్టర్లెస్ అని ప్రేరణ అనడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది
అంటే ఇట్లాంటి ఒక నేషన్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో
లేదు, ఆమె కావాలని బైక్ వచ్చి కెమెరా దగ్గరకు వచ్చి బిగ్ బాస్ బిగ్ బాస్ కెమెరాలు అందరు వినండి, విష్ణుప్రియ క్యారెక్టర్ లెస్ అని అనలా, ఆ ఎమోషన్లో వచ్చింది. కానీ విష్ణుప్రియ అందరి ముందు నీది పెట్టే మొహం కాదు, నీకు అసలు పెట్టే చేతులు కావు అని చెప్పేసి అనింది. ఆల్రెడీ నీకు పనీర్ విషయంలో క్లారిటీ వచ్చినా కూడా మళ్ళీ నీది పెట్టే మొహం కాదు అన్నావు.
రైట్. ఏదైతే కర్రీ, తన కర్రీ
లాస్ట్ వీక్ ఆ కర్రీ ఫ్రిడ్జ్లో దాచుకున్నావే నువ్వు అంటే, లేదులా నేను నీకు ఇచ్చిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టా, అది నీకు తెలియదు కావాలంటే అందరిని అడుగు అంటే అందరు చెప్పారు అవునవునవునవును అన్నారు. అయినా సరే గిల్ట్ ఫీల్ అవ్వాలి, అన్నందుకు సారీ కూడా చెప్పాల. మళ్ళీ ఈరోజు వచ్చి నేను అసలు పెట్టే మొహమే కాదే అన్నావు, ఎందుకు అన్నావు? అండ్ మళ్ళీ మధ్యలో ఎగ్స్. అంటే ప్రేరణ ఏదైతే చేయాలనుకుందో బాగానే ఉంది, ఈమెకు అర్థమై చావట్లా. నాకు ప్రోటీన్ అవసరం నేను తిన్నాను అంటే అందరికీ ప్రోటీన్ కావాలి. ప్రేరణ నెక్స్ట్ డే ఏమనుకుందంటే ఆ 5 ఎగ్స్ని హాఫ్ హాఫ్ చేసి కర్రీ చేస్తే అందరికి ఇంత కర్రీ ఒక హాఫ్ ఎగ్, కర్రీ ఒక హాఫ్ ఎగ్, మనం అలాగే తింటాం కదా మామూలుగా ఇంట్లో బేసికలీ, that's all.
హాఫ్ హాఫ్ చేసి అంటే లేనప్పుడు సర్దుకోవడం అంటారు దాన్ని.
అప్పుడు అందరూ తింటారు కదా అంటే ఈవిడ గడగడ వచ్చేసి 2 గుడ్లను లోపలేసి వెళ్ళిపోయింది.
అంటే ఆమె మనకు అన్ని ఆమె చెప్పే వర్షన్ ఏంటంటే తక్కువ ఉన్నాయి కదా నేను తింటే ఏమైంది, 5 గుడ్లలో ఎవరికి పంచలేం కదా, నేను 2 గుడ్లు తినేసా అంటారు.
అంటే ఆ 5 గుడ్లని ఎవరికి పంచలేమనేది నీ మెచ్యూరిటీ, ఆ 5 గుడ్లని ఎలా యూటిలైజ్ చేయాలి అనేది ప్రేరణ మెచ్యూరిటీ.
రైట్,
నీకు ఇది స్టాండర్డ్స్, మెచ్యూరిటీ స్టాండర్డ్స్ అర్థమైందా?
అర్థమవుతున్నా.
అది మ్యాటర్. సో క్యారెక్టర్ లెస్ అనే పదం వాడకూడదు తప్పే, కానీ ఆమె ఇంటెన్షన్ నీ క్యారెక్టర్ లేదని అనడం కాదు, ఆమెను ఏదో అనాలని చెప్పేసి అలా ఆ టైంకి అలా అనేది.
రైట్.
ఇది ఓవరాల్ జరిగింది.
రైట్.